శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మే నెలలో గోచార రీత్యా చాలా బిగ్ చేంజెస్ ఉన్నవి. గురువు మే మూడో వారంలో వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి వెళ్తున్నారు. అలాగే రాహుకేతువులు కూడా మీన కన్యా రాశుల్ని వదిలి కుంభం సింహరాశుల్లోకి వెళ్తున్నారు. ఆల్రెడీ శనిదేవ్ మార్చి 29 మీనరాశిలోకి ప్రవేశించారు. 3 నెలలుగా ఉంటున్న శుక్ర స్తంభన మేలో పూర్తవబోతుంది. సో చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎప్పుడైనా రాహుకేతువులతో ఎక్కువ గ్రహాలు కలిసి ఉంటాయో అప్పుడు జరిగే ఈవెంట్స్ మంచైనా చెడైనా చాలా ఇంటెన్స్డ్ గా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంది శుక్ర రాహు యుతి వలన గత 3 నెలలుగా అద్భుతాలు చూసారో అలాగే చాలా బాధను కూడా చూశారు. ఇవన్నీ చాలా సీక్రెట్ గా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఓపెన్ గా న్యూస్ లో చూడాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ విషయంలో. ఎంత మందికో నా అనుకున్న బంధాలు, జీవితాంతం తోడు ఉంటారనుకున్న బంధాలు చేదు గాయాల్ని మిగిల్చి దూరం అయిపోయాయో, అలాగే ఇంకెప్పటికీ కలవరు అనుకున్న బంధాలు కూడా కలిశాయి మిరాకిల్ గా. ఇలా నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అలాగే డిసెంబర్ ఆర్ జనవరిలో అనుకుంటా, ట్రంప్ ఎలక్షన్స్ లో విన్ అవ్వక ముందే ఈ షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విదేశంలో ఉన్నవారే అని నేను చెప్పాను. ఆ ప్రెడిక్షన్ వీడియోస్ ఉన్నాయి మన ప్లేలిస్ట్ లో, చూడండి. అది నేను అనుకున్న దానికంటే ఎక్కువే అయ్యింది. జ్యోతిష్య శాస్త్రం ఇంత గొప్పదని రుజువు అవుతున్నప్పుడల్లా సనాతన ధర్మం పట్ల గౌరవం పెరుగుతూనే వస్తుంది. సో ఇన్ని చేంజెస్ 2025లో ఒకేసారి 4 పెద్ద గ్రహాలు మారడం వల్ల చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. వృశ్చిక రాశి వారు మీ రాశ్యాధిపతి కుజుడు ఇంచుమించుగా 6 నెలల నుండి స్తంభన స్థితిలో ఉండడం వల్ల మీరు చాలా విషయాల్లో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఎస్పెషల్లీ మీ ఫాదర్ గురించి లేదా మీ వారసత్వపు ఆస్తి, హెల్త్ విషయంలో, శత్రువులు, లోన్స్ విషయంలో, అప్పుల విషయంలో, ఇలా చాలా విషయాల్లో మీకు చాలా స్ట్రెస్ ఉంటూ ఉండొచ్చు. అండ్ అలాగే మీ వైవాహిక జీవితంలో కూడా స్ట్రెస్ ఉంది. ఎందుకంటే యూజువల్లీ కుజుడు ఒక ఇంట్లో ఒక 45 రోజులు మాత్రమే ఉంటాడు. కానీ ఈసారి మీ అష్టమ నవమ భావాల్లో ఇంచుమించు 6 నెలల నుండి ఉండడం వల్ల మీరు చాలా అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యారు అని చెప్పొచ్చు. అలాగే ఇలాంటి ఎనర్జీ మేలో కూడా ఉంటుంది. బట్ మే తర్వాత 6 నెలల నుండి ఉన్న కుజ స్తంభన తొలగిపోవడం వల్ల మీ లైఫ్ లో కూడా చాలా పాజిటివ్ చేంజెస్ చూస్తారు. సో మేలో ఈ డిస్కంఫర్ట్ ని కాస్త ఓర్చుకోండి. జూన్ నుండి కుజ స్తంభన ఉండదు, మీరు చాలా విషయాల్లో స్ట్రెస్ ఫ్రీ అవుతారు. కానీ జూన్ జూలైలో కెరియర్ విషయంలో, ఇంటి విషయంలో ఇంపార్టెంట్ నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి.
మీరు ఇప్పటి నుండే సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యండి. మీకు చాలా స్ట్రెస్ తగ్గి పరిస్థితులను చక్కగా హ్యాండిల్ చేయగలుగుతారు. వచ్చే 2-3 నెలలు కూడా మీకు లాంగ్ జర్నీస్ ఎక్కువై ఉండొచ్చు. ఏప్రిల్లో, మేలో కూడా అలానే ఉండొచ్చు. అలాగే మీ పేరెంట్స్ చాలా ఎమోషనల్ గా స్ట్రెస్ ఫీల్ అవుతూ కూడా ఉండొచ్చు. వారి వల్ల మీరు కూడా బాధపడుతూ ఉండొచ్చు. ఇవన్నీ స్లోగా సర్దుకుంటాయి. మీరు ఎక్కువ స్ట్రెస్ అయితే ఫీల్ అవ్వద్దు. ఖర్చుల విషయంలో కొంచెం ట్రబుల్ ఫీల్ అవుతూ ఉండొచ్చు. అలాగే కొంతమంది జీవితాల్లో అనుకోని సంఘటనలు కూడా జరుగుండొచ్చు. మే 14 నుండి గురువు మారడం వల్ల మీకు కొన్ని విషయాల్లో ఎల్డర్ సపోర్ట్ లేక ఇబ్బంది పడినా సరే ఆర్థిక పరమైన విషయాలు, కుటుంబ వృద్ధి విషయంలో పాజిటివ్ చేంజెస్ చూస్తారు. కాబట్టి అష్టమ గురువు గురించి ఎక్కువ వర్రీ అవ్వద్దు. అష్టమ గురువు ఇచ్చే శుభ ఫలితాలు కూడా ఉన్నవి. అయితే మీరు కొంత మీ సంతానం విషయంలో మాత్రం కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, దాని వలన డబ్బులు ఖర్చు అవ్వడం, లేదా వారి స్టడీస్ కోసం మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే మీకు శని పంచమ స్థానంలో ఉండడం వల్ల మొన్న మార్చి 29 నుండి వచ్చే 2.5 సంవత్సరాలు మీకు పంచమ స్థానంలో శని ఉండడం వల్ల మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి. స్లో గ్రోత్ ఉంటుంది. షార్ట్ కట్స్ కి మాత్రం ట్రై చేయకండి. బాగా అబ్జర్వ్ చేసి స్టడీ చేసి నేర్చుకుని ముందుకు వెళ్తేనే సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంది. మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ మనశ్శాంతి విషయంలో మే 14 నుండి ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఏదో తెలియని ధైర్యం, నమ్మకం ఉంటాయి. మనసు అలజడి తగ్గుతుంది. మీ ఆరోగ్యం విషయంలో ఎమోషనల్ స్ట్రెస్ వలన ఇబ్బందులు వచ్చే అవకాశం మే నెలలో ఉంది. కాబట్టి ఎక్కువ ఆలోచించొద్దు. పరిస్థితులు చక్కబడతాయి వచ్చే 2-3 నెలల్లో. సో దీనివల్ల ఎక్కువ ఆలోచించి అనవసరంగా బ్లడ్ రిలేటెడ్ విషయాల్లో హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవద్దు. Now coming to వృశ్చిక రాశి స్టూడెంట్స్, మీకు ఇక నుండి 1 ఇయర్ పాటు మంచి సపోర్ట్ అండ్ గైడెన్స్ స్టడీస్ విషయంలో ఉండబోతుంది. మీరు కనుక మంచిగా ఈ ఛాన్స్ యూటిలైజ్ చేసుకుంటే వచ్చే 2-3 సంవత్సరాలు కూడా మీకు స్టడీస్, ఎగ్జామ్స్ విషయంలో చాలా అచీవ్మెంట్ చూసే అవకాశం ఉంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యేవారు ప్లాన్ చేసి మంచిగా చదవండి. కమింగ్ 2-3 ఇయర్స్ గోచార బలాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేసే వారికి మేలో కాస్త అనుకూలం అని చెప్పొచ్చు. ఎక్కువ మే 16 వరకు పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. మే 3-4 వారాల కంటే అని చెప్పుకోవచ్చు. బట్ ఈ టైంలో మీ జన్మజాతకం మీకు సపోర్ట్ చేస్తే మీరు మంచి పాజిటివ్ రిజల్ట్ చూసే అవకాశం కూడా లేకపోలేదు.
అలాగే వృశ్చిక రాశి హౌస్ వైఫ్స్ మే 14 నుండి మీకు ఇంటి విషయంలో, ఆర్థిక పరమైన విషయంలో కొంచెం పాజిటివ్ గా ఉండబోతుంది. కానీ మీరు ఎక్కువ సంతానం గురించి టెన్షన్ పడతారు. అయినా సరే మీరు మీ సంతానానికి చాలా హెల్ప్ చేస్తారు. మేలో కాస్త వర్క్ బర్డెన్, ఎమోషనల్ స్ట్రెస్ ఎక్కువ అనిపించినా, కొంచెం పని ఒత్తిడి పెరిగినా జూన్ నుండి కాస్త డిఫరెంట్ టైప్ ఆఫ్ పరిస్థితులు మీరు జూన్ జూలైలో చూడబోతున్నారు. అయినా సరే గురుబలం వలన ఎలా అలా పరిస్థితులను చక్కబెట్టుకుంటారు ఇంట్లో. కాబట్టి ఏదేమైనా మే, జూన్, జూలైలో ఇంట్లో మీరు చాలా మార్పులు అయితే చూడబోతున్నారు. అలా అని ఎక్కువ వర్రీ టెన్షన్ పడక్కర్లేదు. గురుబలం ఉంది మీకు, ఇంటి విషయంలో ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. సో ఫైనల్ గా ఈ విషయంలో మీరు పరిస్థితులు చక్కబెట్టుకోగలరు. ఆ క్యాపబిలిటీ మీకు ఉంది. చాలా ఛాలెంజెస్ మీ ముందు ఉండొచ్చు, ఎలా హ్యాండిల్ చేయాలా అని భయం మీకు ఉండొచ్చు. అయినా సరే మీరు అన్ని మంచిగా హ్యాండిల్ చేయబోతున్నారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. అలాగే మీ గురించి కూడా మీరు కాస్త కేర్ తీసుకోండి. నౌ వృశ్చిక రాశి బిజినెస్ పీపుల్, మే 16 తర్వాత మీ బిజినెస్ లో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, మీ పార్ట్నర్స్ మధ్య గొడవల విషయంలో, అలాగే మీ గుర్తింపు, నేమ్ అండ్ ఫేమ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మే 16 వరకు ఏ ప్రాబ్లం లేదు. మే 16 తర్వాత మే 24 నుండి అనుకోని సంఘటనలు బిజినెస్ లో జరిగి లాభాల విషయంలో ఏమైనా మ్యానిపులేషన్, చీటింగ్ చూడాల్సి వచ్చే అవకాశం గోచార రీత్యా ఉంది. ఇలా అందరికి అవుతుందని కాదు, బట్ వచ్చే పరిస్థితులు అలా ఉన్నవి. కాబట్టి ఇలాంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎవరి జాతకంలో అయితే మంచి దశ, అంతర్దశ జరుగుతుందో వారికి ఈ గోచార ప్రభావం అంత ఇబ్బంది పెట్టదు. కాబట్టి నో వర్రీస్. బట్ బిజినెస్ విషయంలో మాత్రం మే 16 తర్వాత ఒక్క 1 మంత్ కేర్ఫుల్ గా ఉండండి. అండ్ ఎనీవే వృశ్చిక రాశి వారందరూ కూడా మే 16 నుండి జూన్ 15 వరకు మీ గుర్తింపు, నేమ్ అండ్ ఫేమ్ విషయంలో కేర్ఫుల్ గా ఉండాలి. కొన్ని నిందలు మీపై వేసి అవమానించాలని చూసేవారు ఉండొచ్చు. అలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ఏది కూడా మీరు మనసుకు తీసుకోవద్దు. అవన్నీ తప్పని ప్రూవ్ అవుతాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి మే 16 వరకు అనుకూల సమయం అని చెప్పొచ్చు. ఎలా అయినా సరే చాలా కష్టపడి మీ ప్రయత్నాలు చాలా స్ట్రాంగ్ గా చేసి అచీవ్ చేసే అవకాశం కనబడుతుంది. కానీ చాలా ప్రయత్నాలు చేశాక మాత్రమే వచ్చే అవకాశం ఉంది. కానీ మే 16 తర్వాత మీరు కలిసే వ్యక్తులతో ఒక నెల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం, వ్యాపారం విషయంలో హెల్ప్ చేస్తామని చీట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు మే 16 వరకు వర్క్ లో స్ట్రెస్ అండ్ హయ్యర్ అఫీషియల్స్ తో కాస్త ఇబ్బందులు వచ్చినా మీరు ఎలా అలా హ్యాండిల్ చేసి ముందుకెళ్తారు. కానీ మే 16 తర్వాత మీపై కొంత గాసిప్స్ లేదా అలిగేషన్స్ చేయాలని కొంతమంది ప్రయత్నించవచ్చు.
బట్ మీరు అప్పుడు లాజికల్ గా ఆలోచించి ఎలా బయటపడాలా అని థింక్ చేసి సమర్థవంతంగా వీటిని తిప్పి కొట్టగలరు. సో ఎక్కువ ఎమోషనల్ అవ్వద్దు. మే 24 నుండి ప్రొఫెషనల్ లైఫ్ లో కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. ఎవరిని ఎక్కువ బిలీవ్ చేయొద్దు. You can handle this, no worries. చెప్పాను కదండి, మీ జన్మజాతకంలో మంచి దశ అంతర్దశ జరుగుతుంటే ఇట్లాంటివి మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. అసలు ఇట్లాంటివి జరగకపోయినా ఆశ్చర్యపడక్కర్లా. నెక్స్ట్ వృశ్చిక రాశి వారు ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో మీకు మే 16 వరకు కాస్త అనుకూల సమయం అని చెప్పవచ్చు, మే 3-4 వారాల కన్నా. అలాగే పెళ్ళైన వారు మే 16 నుండి జూన్ 15 వరకు మీకు మీ లైఫ్ పార్ట్నర్ మధ్య చిన్న చిన్న హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏదైనా కెరియర్ విషయంలో వచ్చినా సరే, లేదా కెరియర్ విషయంలో మిమ్మల్ని కాస్త దూరం పెట్టాల్సి వచ్చినా సరే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మే 14 తర్వాత మీ సంతానం కోసం ఎక్కువ డిస్కషన్స్ మీ మధ్య ఉండొచ్చు. వాటెవర్ వైవాహిక జీవితంలో మే 16 నుండి జూన్ 15 వరకు చిన్న చిన్న ఇబ్బందులు వస్తే ఎప్పటికప్పుడే సార్ట్అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఆదిత్య హృదయం ప్రతిరోజు పఠించండి. జూన్ 15 వరకు చాలా విషయాలు ఇది మీకు హెల్ప్ అవుతుంది. అలాగే వర్క్ స్ట్రెస్ వల్ల మే 16 వరకు హెల్త్ నెగ్లెక్ట్ చేయడం లేదా సన్ స్ట్రోక్ తగిలే అవకాశం మే 16 వరకు ఉంది. సో మంచి కూల్ ఫుడ్ తీసుకుంటే మీ హెల్త్ బాగుంటది. అలాగే మే 7 నుండి 24 వరకు మీకు వచ్చే డబ్బులతో ఈఎంఐ లేదా లోన్స్ క్లియర్ చేసే అవకాశం ఉంది. అలాగే ప్రయాణాలు కూడా ఎక్కువగానే మే నెలలో ఉంటాయి. మీ ఫాదర్ గురించి లేదా ఆడపడుచుల గురించి కొంచెం ఎమోషనల్ స్ట్రెస్ ఉండొచ్చు. ఎక్కువ ఇంటి గురించి వర్రీ మే 16 వరకు ఉన్నా సరే మే 3-4 వారాలు కొంతవరకు రిలీఫ్ వస్తుంది, మనశ్శాంతి ఉంటుంది. ఎక్కువ business and married people May 3-4 వారాలు కాస్త కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది. అండ్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఏది ఏమైనా సరే మే 14 తర్వాత నుండి మీకు ధనాభివృద్ధి, కుటుంబ అభివృద్ధి ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కువ టెన్షన్ పడకండి. ఖర్చులు ఉన్నా సరే మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. ప్లాన్ చేయండి, కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ఈశ్వరుణ్ణి శ్రమను నమ్మండి. అప్పుడు ఒక్క రూపాయి వచ్చినా సరే అది మీ నుండి పోదు, అనవసరంగా హాస్పిటల్స్ కి ఖర్చు అవ్వదు, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీ చుట్టూ అన్యాయంగా సంపాదించిన వారు ఆనందంగా ఉంటున్నట్లు మీకు అనిపించవచ్చు, కానీ అది నిజం కాదు. ఆ కర్మ తిరిగి వందింతలయ్యి వారిని కొట్టే దెబ్బలు భయంకరంగా ఉంటాయి. ఏ దేవుడు ఏ పరిహారం కూడా వారిని రక్షించదప్పుడు. కష్టమైన అవమానాలు ఎదురైనా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్ లో చూడండి. 3 years predictions, Ugadi predictions అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణ వస్తు. సర్వే జనా సుఖినో భవంతు.